తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని అల్లాతూరు క్రాస్ రోడ్ దగ్గర ఆదివారం మధ్యాహ్నం ఏపీ పద్దెనిమిది పి మూడు ఐదు ఐదు మూడు నంబర్ గల స్కార్పియో వాహనంలో ఇరవై మూడు కేజీల గంజాయిని తరలిస్తుండగా స్థానికులు సమాచారం మేరకు బుచ్చినాయుడు కండ్రిగ సర్కిల్ ఇన్స్పెక్టర్ ముత్తయ్య, స్థానిక తహసీల్దార్ సుబ్రహ్మణ్యం, సబ్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ నాయుడు తమ సిబ్బందితో వెళ్లి వాహనాన్ని అదుపులోకి తీసుకుని ముగ్గురు దుండగులను అదుపులోకి తీసుకుని వారి దగ్గర ఉన్న ఇరవై మూడు కేజీల గంజాయి వారి వాహనాన్ని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. ఆ ముగ్గురిపై కేసు నమోదు చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు. ఈ గంజాయి ఖరీదు సుమారు ఇరవై ఐదు లక్షల వరకు ఉండవచ్చునని అంచనా వేశారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ నాగరాజు, అరుణ్, మణి తదితరులు పాల్గొన్నారు.
రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఇది గంజాయికి సంబంధించి ఖచ్చితమైన సమాచారం ఇక్కడ రవాణా జరుగుతుంది అని చెప్పి సమాచారం అందింది. దాని మేరకు ఇమ్మీడియట్గా నేను తహసీల్దార్ గారికి మా కానిస్టేబుల్ ద్వారా సమాచారాన్ని పంపించాను. ఈ విధంగా రా అక్రమ గంజాయి రవాణా జరుగుతుంది కాబట్టి మీరు వచ్చి దాన్ని పరిశీలించవలసిందిగా కోరుచూ ఒక లెటర్ పెట్టడం జరిగింది. దాని ద్వారా ఆయన రావడము, అలాగే మా ఎస్ఐ గారిని, మా సిబ్బందిని మా పోలీసు వాహనాల్లో వెళ్ళి, అలాగే పెద్ద మనుషులుగా ఉండడానికి కోసం అని చెప్పేసి తహసీల్దార్ ద్వారా ఇద్దరు వీఆర్ఓలను సెలెక్ట్ చేసుకొని ఈరోజు సుమారు ఒకటిన్నర గంటలకు గంటలకు ఆలతూరు క్రాస్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒకటి ఒకటి వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక కలాసి రూట్ నుండి ఇటు మన బిఎన్ కండ్రిగ తడ మీదుగా పోయేటువంటి రూట్లో ఆ రూట్లో వచ్చే విధంగా ఒక స్కార్పియో వాహనం రావడం జరిగింది. దాన్ని చెక్ చేద్దామని చూస్తుండగా వాళ్ళు మాకు కొంచెం దూరంలో వెహికల్ ఆపేసి అనుమానాస్పదంగా వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నం చేస్తుండగా మేము మా యొక్క సిబ్బందితో పట్టుకొని వారిని తహసీల్దార్ గారి సమక్షంలో
ఎంతమంది సార్?
ముగ్గురు ఉన్నారు. తహసీల్దార్ సమక్షంలో వెళ్ళి వారిని అందరినీ ఒక స్కార్పియో వాహనాన్ని పరిశీలించగా అక్కడ అక్కడ కొన్ని ప్యాకెట్లు ఉన్నాయి. సో ఆ ప్యాకెట్లన్నింటినీ ఎంఆర్ఓ గారి దగ్గర హాజరుపెట్టి వాళ్ళను వాళ్ళు పలానా తహసీల్దార్ ముందు మిమ్మల్ని విచారిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళకి ఎలాంటి భయం లేకుండా స్వచ్ఛందంగా వాళ్ళని విచారించగా వాళ్ళు ఫస్ట్ తడబడినా కానీ తర్వాత అసలు విషయం చెప్పారు. మేము నా పేరు మహబూబ్ బాషా అని చెప్పేసి, అతను కలకడ అన్నమయ్య జిల్లాకు చెందినవాడని, అతను ఇంతకుముందు ఇటుక బట్టీల వ్యాపారం, ఇటుక బట్టీలో కోసేటువంటి ఒక కాంట్రాక్ట్ అనేది ఒప్పుకొని ఆ కాంట్రాక్ట్లో కూలీలను పిలుచుకోవడానికి మన ఏరియాలో సరిగ్గా దొరికినందున ఒరిస్సా వాళ్ళతో పనిచేయించుకునేవాడు. సో అక్కడ అతనికి పరిచయమైనటువంటి క్షత్రియ ఉద్ధాన్ అనేవాడు, అలాగే ఇంకొక ఇంకొక అతను దిలీప్ కేటగి అనేవాడు వాళ్ళు దానికి పరిచయం అయ్యి, సో వాళ్ళు ఈ ఇటుక వ్యాపారం దాంట్లో కూలీలుగా పనిచేస్తూ అదేవిధంగా వీళ్ళతో ఫ్రెండ్షిప్ కావడము, దానిలో భాగంగా వీళ్ళకు చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ చెడు వ్యాపారంలో భాగంగా ఈజీగా డబ్బు సంపాదించే మార్గాలు ఏమని చెప్పేసి ఆలోచించుకోగా వాళ్ళు మాకు ఇక్కడ ఒరిస్సాలో మాకు గంజాయి బాగా దొరుకుతుంది, మీకు ఎప్పుడైనా కావాలంటే తెస్తామంటే అది ఓకే అది తెస్తే మనకు ఎక్కువ తక్కువ మొత్తంలో అమ్మడం వల్ల ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకొని అట్లా తీసుకొని వచ్చేసి తిరుపతి కానీ తడ కానీ రెండు ఏరియాల్లో రైల్వే స్టేషన్లో బస్ స్టేషన్లో ఎక్కువ జనాలు గుమిగూడిన చోట అమ్ముతూ వస్తున్నారు. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో అమ్మేసి మనం ఎక్కువ అమౌంట్ సంపాదించుకుందామని చెప్పేసి వాళ్ళు పదమూడో తారీఖున మనం అనుకొని పదహైదు తారీఖున అంటే ఈరోజు ఈ రూట్లో మనం తడా ఇసులో అమ్ముకుందామని చెప్పేసి ఒక సుమోను ఏర్పాటు చేసుకొని ఎవరి ద్వారా ఈ మహబూబ్ బాషా ద్వారా అనుకొని వస్తూ ఉండగా మేము ఈ విధంగా పట్టుకొని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర
రొటీన్ వెహికల్ చెకింగ్ లేకపోతే information sir?
Routine vehicle checking, దాంట్లో భాగంగా ఈరోజు ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. రెగ్యులర్గా మేము పోలీసు వెహికల్ చెకింగ్ అన్ని చేస్తూనే ఉంటాము. దానిలో భాగంగా ఈరోజు ఈ విధమైన సమాచారం కూడా వస్తుందని చెప్పి మనకు రోజు సమాచారం తెలుస్తూ ఉంటుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ విధంగా రావడం జరిగింది. దానిలో చెక్ చేయక మొత్తం ముగ్గురు ఆ యొక్క వెహికల్లో ఈ ముగ్గురు దగ్గర ఉన్నటువంటి అన్నింటినీ వెయిట్ తూకం అంతా కూడా చెక్ చేయగా మొత్తం ఇరవై మూడు కేజీల రెండు వందల గ్రాముల ఇరవై మూడు కేజీల రెండు వందల గ్రాముల గంజాయి మరియు వాళ్ళ యొక్క పొజిషన్లో ఒక్కొక్కరి దగ్గర కొంత మొత్తం మొత్తంగా యాభై వేల రూపాయల నగదు వాళ్ళ దగ్గర దొరికింది. అది పెద్ద మనుషుల తహసీల్దార్ గారి సమక్షంలో మరియు వీఆర్ల సమక్షంలో మా యొక్క సమక్షంలో వీటన్నిటిని ఏది వెహికల్ను, యాభై వేల అమౌంట్ను, వాళ్ళ యొక్క సెల్ ఫోన్లను, అలాగే ఈ స్కార్పియోను అన్నింటినీ మా ద్వారా మాకు తహసీల్దార్ గారు ఇవ్వడం జరిగింది.
వెహికల్ కూడా చెప్పండి. సెల్ ఫోన్లు సెల్ ఫోన్లు.
దాని ద్వారా వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది.